కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నందమూరి వంశం, వర్ధిల్లాలి నందమూరి వంశం, వర్ధిల్లాలి నరసింహ నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నందమూరి నరసింహ నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై కావ్య, జై కావ్య, జై కావ్య, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై బాలయ్య, జై కావ్య, జై బాలయ్య, జై కావ్య. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
తారక రామారావు గారి తనయులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఓటమెరగని వీరుడు, హిందూపురం హ్యాట్రిక్ శాసనసభ్యులు, అలాగే హ్యాట్రిక్ హీరో, వరుసగా మూడు చిత్రాల్లో ఘన విజయం సాధించి ఈరోజు మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక ప్రత్యేకత ఉంది. ఈ రాష్ట్రంలో ఉండే రాక్షస పాలనను తరిమి కొట్టేదాని కోసంగా రాయలసీమ ప్రాంతాన్ని మొత్తం కూడా ఆయన ప్రచారంతో హోరెత్తించి జగన్ని జగన్ కోటలో కూడా ఆయన యొక్క కోరలు పీకి ఆయన్ని ఇక్కడి నుంచి తరిసినటువంటి నందమూరి బాలకృష్ణ గారి జన్మదిన వేడుకలు గత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి కావలి బాలకృష్ణ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా ప్రతి నందమూరి అభిమాని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ అన్నకు నేను చెప్పే చిన్న విన్నపం ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో యాభై శాతం మంది నందమూరి అభిమానులు, యాభై శాతం మంది ఇతరులు ఉంటారు. కాబట్టి అభిమానులు ఎవరో, పార్టీ నాయకులు ఎవరో అర్థం కాని పరిస్థితిగా ఉంటుందని ఈ సందర్భంగా అన్నకు తెలియజేసుకుంటూ, వీరి యొక్క మార్కులు చాలా పేద కుటుంబం, ఇంటర్మీడియట్ లో ఆ అమ్మాయికి పదివేల రూపాయలు అన్నగారి చేతుల మీదుగా ఒక చిన్న గిఫ్ట్. రాని కైలాసం రాని.
ఒక చిన్న సహాయం ఆ పాపకి.
కుటుంబ సభ్యులందరికీ, నందమూరి కుటుంబ అభిమానులందరికీ, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక నాయకుని యొక్క ప్రేమతో, నాయకుడి మీద ఉన్న మమకారంతో ఆయన పుట్టినరోజున అభిమానులందరూ కూడా ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, నందమూరి ఎన్టీ రామారావు గారి వారసుడిగా, హీరోగా, సినీ ఇండస్ట్రీని హక్కును చేర్చుకున్న వ్యక్తిగా, బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చైర్మన్గా, రాజకీయ నాయకుడిగా, నటనలో విభిన్న పాత్రలు ఎలా పోషిస్తారో అదేవిధంగా నిజ జీవితంలో కూడా అన్ని రంగాల్లో హీరోగా రాణించినటువంటి వ్యక్తి శ్రీ బాలకృష్ణ గారు.
సైలెంట్ సైలెంట్ అమ్మా, ఒకసారి అందరూ.
అటువంటి వ్యక్తి యొక్క అభిమానం మీ అందరిలో కూడా ఉన్నందుకు మీ అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా మంచి వాతావరణంలో ఏ నాయకుడి యొక్క పుట్టినరోజుని అభిమానులు అందరూ కూడా జరుపుకోవాలని, ముఖ్యంగా కావలిలో ఈ ఫ్యాన్స్ మధ్య గతంలో ఎమ్మెల్యే గారు వర్గాలు ఏర్పాటు చేస్తున్నారని కూడా నాకు ఇటీవల కాలంలో తెలిసింది. వాటిని అన్నింటినీ కూడా స్ట్రీమ్ లైన్ చేసి గతంలో ఎవరైతే అధ్యక్షులుగా ప్రశాంతంగా నిర్వహించుకుంటున్నారో అదేవిధంగా ఫ్యాన్స్ ఉండే విధంగా, నిర్వహించుకునే విధంగా, స్నేహపూర్వకంగా ఉండే విధంగా కూడా నేను కూడా అన్ని ఫ్యాన్స్ వాళ్ళకి కూడా అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, జ్యోతి బాబురావు గారు నాయకత్వంలో ఈరోజు బాలకృష్ణ గారి పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ సినిమా ఫ్యాన్స్ అంటే నాకు వాస్తవంగా పెద్ద అవగాహన లేదు. ఇప్పుడు నాకు చూస్తే ఇంతమంది ఇంత అభిమానంగా ఉంటారనేది అనిపిస్తుంది. నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, వీరితో పాటుగా మీ తల్లిదండ్రుల పుట్టినరోజులు కూడా మీరు జరపాలని కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తూ, మనకు తండ్రి ఇచ్చిన హీరో, అలాగే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా తండ్రి కూడా హీరో, తండ్రి పుట్టినరోజు కూడా ఇలాగే జరుపుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బాలకృష్ణ ఫ్యాన్స్ అభిమానులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.